హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్ సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. మేము అనుకోకుండా అప్పటికప్పుడు చూసారా, డైలీ వేర్ శారీస్, డైలీ కట్టుకునే శారీతోనే అప్పటికప్పుడు అనుకోకుండా ఊరికైతే వచ్చాం. ఊరికంటే ఎక్కడికైనా అనుకుంటారా? మా ఇల్లు చూసారు కదండి, సింగరాయకొండ ఇంటికైతే వచ్చాం. ఎందుకంటే ఇక్కడ బావి మీద మోటార్ ఉంది కదా, ఆ మోటరు ఇక్కడ ఉంటే పాడైపోతుంది, మేము ఇక్కడ ఉండట్లేదు కదా, పాడైపోతుంది అని చెప్పేసి ఆ మోటార్ అక్కడ వేరే వాళ్ళు ఎవరు అడిగారంట, తీసుకెళ్ళిద్దామని చెప్పేసి మా వారైతే అప్పటికప్పుడు నేను వెళ్ళొస్తానంటే సరే నేను కూడా వస్తాలే, ఇంకెట్లా ఇద్దరం పోయేద్దామని చెప్పేసి ఇల్లు చూసినట్టు ఉంటుంది, కొంచెం శుభ్రం చేసుకొని పోదామని చెప్పేసి వచ్చాము. వచ్చిన తర్వాత చూస్తే అసలు ఎలా ఉందో చూపిస్తాను చూడండి. నిజంగా ఎంత వచ్చినప్పుడల్లా శుభ్రం చేస్తూనే ఉంటాము, అంతా క్లీన్ చేసి మంట పెడుతూనే ఉంటాం, చెత్త అంతా పిచ్చి మొక్కలన్నీ పీకేసి మంట పెడుతూనే ఉంటాం. ఎన్నిసార్లు శుభ్రం చేసినా మళ్ళా యథా రాజా తదా ప్రజ అన్నట్టు మళ్ళా అదే పిచ్చి మొక్కలు, అదే పీకేయడం, అదే పని. ఇక్కడికి వస్తే ఎంత అలసిపోతామంటే అంత అలసిపోతామండి. ఇంక అసలు చేతి నిండా పని, పొలం పని. ఈ కష్టం పొలంలో చేస్తే ఫలితం అన్న ఉంటుంది, ఈ ఖాళీ స్థలంలో చేస్తే ఫలితం కూడా ఉండదు. ఇంతకుముందు ఏమైనా కాయలన్నా వచ్చిండేవి ఆ కష్టానికి తగ్గ, జామకాయలు, సపోటా చెట్టు, కొబ్బరికాయలు, కొబ్బరి చెట్టు, సీతాఫలం చెట్టు ఉండేవి, అవన్నీ వచ్చిండే. ఇప్పుడు అది కూడా లేదు. చూస్తున్నారు అక్కడైతే ఇంకా అక్కడే సీతాఫలం చెట్టు, కొబ్బరి చెట్లు అవన్నీ ఉండేవి శుభ్రంగా. అవన్నీ మొన్న కొట్టిచ్చేసాం కదా పోయినసారి, దాదాపు ఆరు నెలలు ఏమవుతుంది కొట్టిచ్చేసాం కదా. కొట్టిచ్చేసినప్పుడు ఇంకా అదంతా ఒక పక్క కొవ్వేసేసాం. కొవ్వేసేస్తే పాములు వస్తున్నాయంట, అందుకని చెప్పేసి సరే అట్టా వచ్చాం కదా, అదంతా చెత్త అంతా కాలబెట్టేసామండి. అది కూడా చూపిస్తాను చూడండి ఇప్పుడు. చూసారా, ఇదైతే మా వారు అప్పుడు మా అత్తగారు చనిపోయినప్పుడు మునగ చెట్టు కొమ్మ నాటాడు గేటు దగ్గర. ఆ చిన్న ఆహా కొమ్మ కూడా కాదు, మొద్దు, కొట్టేసిన మొద్దు వేస్తేసరికి చూడండి ఎంత పెద్ద చెట్టు అయిందో. కొట్టేసిన మొద్దు ఆ గేటు కిందంటే గేటు పడిపోయేటట్టుంది, ఇంకా ఏ ఒకటి వస్తూనే ఉంటాయి ఇంకా అందుకని చెప్పేసి దానికి అడ్డం వేసి కొట్టేసిన మొద్దు అక్కడ వేస్తే ఎంత పెద్ద చెట్టు అయిందో చూడండి. చాలా పెద్ద చెట్టు అయింది. ఇంకా బావి అయితే మాత్రం నీళ్ళు కొద్దిగా ఉన్నాయి అడుగునే అక్కడ కొద్దిగా చూసారా, ఇది ఇక్కడ ఇది ఇదంతా శుభ్రంగా మా వారైతే మొత్తం కొవ్వేసి అక్కడ పెద్ద ఇంత ఎత్తున ఉందండి, చూస్తున్నారా అక్కడ చూపిస్తాను. ఇక్కడ కుప్ప కాలబెట్టేశాము. మా వారే చేశారులే, నేను అసలు ఏం చేయలేదు. ఎందుకంటే నాకు మళ్ళీ నేనేమైనా వంగి చేస్తే నాకు ఇబ్బంది అవుతుంది అనేది నేనేం చేయలేదు. కాకపోతే కొంచెం దగ్గర నిలబడి ఆ మంటకి అట్లా వేసాను, కాలేసాను దగ్గర నిలబడి. మా వారైతే ఇంకంతా కొవ్వేసి మంట పెట్టేశాడు. ఇది చూసారా, ఇదంతా ఈ కొబ్బరి చెట్లు, సపోటా చెట్లు, జామ చెట్లు, సీతాఫలం చెట్టు కొట్టేసిన చెట్లన్నీ శుభ్రంగా కాలబెట్టేసాము. ఎందుకంటే ఇదంతా చెత్త చెత్తగా ఉంది, ఎంత శుభ్రం చేద్దామన్నా వేస్ట్ అంతా ఉండేసరికి ఏమైందంటే పాములు పురుగులు పుట్ట వస్తున్నాయంట. అందుకని చెప్పేసి శుభ్రంగా కాలబెట్టేసాం. చూసారా అసలు చూడండి ఎంత పిచ్చి మొక్కలు అయితే మొలిసినాయి. ఈ పిచ్చి మొక్కలు పోవడానికి ఏమైనా మందు ఉంటే చెప్పండి. ఎందుకంటే సారి సారి మేమైతే నెలకు ఒకసారి వచ్చి శుభ్రం చేస్తున్నా కానీ ఈ పిచ్చి మొక్కలు పోనే పోవట్లేదు. వీటితో పాటు అక్కడక్కడ కరివేపాకు చెట్లు అయితే మొలిసింది. చూసారా కరివేపాకు చెట్టు అసలు చూడు గోడలో ఎలా వచ్చిందో. గోడలో అదేం చెట్టు అంటే పెళ్లి సాకు అంటారు దాన్ని, గోడలో వచ్చింది చూడండి. ఇల్లు ఏంటంటే ఎప్పుడో ముప్పై, ఇది అయితే మాత్రం సపోటా చెట్టు మొద్దులు. ఇంక ఈ పక్క గోడ అమ్మటేసరికి ఇవైతే మిగిలిపోయి ఉన్నాయి. ఎందుకులే కాలబెట్టడం అని వదిలేసినాము. అసలు చూడండి పాడుబడ్డిల్లాగా తయారైంది. మనుషులు ఉంటే ఒక లెక్క ఉంటుంది, లేనప్పుడు ఒక లెక్క ఉంటుందండి. అయితే మళ్ళా సీతాఫలం చెట్టు అయితే మాత్రం మళ్ళా పిలకబెట్టి మొద్దుకి చూడ ఎంత పచ్చగా వచ్చిందో. దొండకాయలు, దొండ దొండ చెట్టు బిండి పిచ్చి దొండాలు ఉంది. ఇదైతే మాత్రం మా ఇంటికి వచ్చినప్పుడు అలా ఇవి కూడా ఉన్నాయి. ఇదిగో ఇవి ఇవేంటి అంటే కొబ్బరి చెట్టు, కొబ్బరి చెట్టు మొద్దులు ఇవి మిగిలిపోయినాయి. ఇవి ఈసారి వచ్చినప్పుడు ఎప్పుడో కాల పెడతాం, ఎందుకంటే పని అంతా ఒకసారి చేయలేం కదా, మళ్ళీ మేము ఇంటికి బయలుదేరాలి కదా, పొద్దుపోయిందని చెప్పేసి. ఇదైతే మాత్రం బిళ్ళగన్నేరు చెట్టు అంటారు, తెల్ల బిళ్ళగన్నేరు, పింకు కలరు బిళ్ళగన్నేరు, రెండు రకాలు అయితే ఉన్నాయి. ఇవి ఎన్నిసార్లు కొట్టేసినా వస్తూనే ఉన్నాయి. కొబ్బరి చెట్లు చూసారా, ఎప్పుడో మా అత్తగారు ఉన్నప్పుడు ఒక పిలక నాటితే పిలకల మీద పిలకలు, పిలకల మీద పిలకలు వస్తూనే ఉన్నాయి. ఈ కొబ్బరి చెట్టు అయితే మాత్రం కాయలు కాసే చెట్టు కాదు కానీ ఆకులు భోజనాలు చేసే చెట్టు, అట్టాకు భోజనం ఆకుల చెట్టు అండి. ఇదైతే మాత్రం మునగ చెట్టు మాత్రం ఫుల్గా వచ్చింది. పూత అయితే వస్తుంది, అక్కడక్కడ ఉంది పూత, దానికి కాయలు ఈసారి వస్తాయేమో. ఇదేం చెట్టో తెలియదు కానీ ఇదేం చెట్టు భలే ఉంది షోకేస్లా. ఇంతకుముందు దాదాపు పది సంవత్సరాల క్రితం మంచి భలే భలే చెట్లు ఉండేయండి. అంటే మన పార్కుల్లో చెట్లు, పార్కుల్లో కనేస్తే వస్తాయి చూడు, అలాంటి చెట్లు చాలా ఉన్నాయి. మరి పోయినాయి అన్ని చెట్లు అయితే మాత్రం. చూసారా ఎట్లుంది, అడవి ఉన్న అడవి ఉన్నట్టుంది, అడవి అడవిలా ఉంది. అది ఇంకా మంట ఆరలేదు, నీళ్ళు చల్దామంటే నాకు నేను చల్లలేనని చెప్పి వదిలేసిన. ఇది ఇక్కడ సీతాఫలం చెట్టు, ఇంటి ముందు గేటు దగ్గర సీతాఫలం చెట్టు చూసారా ఎలా వచ్చిందో. ఇక్కడ మంచినీళ్ళు తాగుదామంటే మంచినీళ్ళు కొనలేవు, ఎప్పుడు ఉండే బొంకులు ఈసారి లేవు. ఇదండి ఇవాళ వీడియో.
మా ఇంటి దగ్గర ఒక బొంకు ఉందండి. ఆ బొంకులో ఎప్పుడు వచ్చినప్పుడల్లా మంచినీళ్ళు తీసుకొచ్చుకొని తాగుతూ ఉంటాము. ఈసారి అయితే ఆ బొంకులో మంచినీళ్ళు లేవంట, కూల్ డ్రింక్స్ లేవంట. ఇంకందుకని మా వారైతే సెంటర్కి వెళ్ళాడు మంచినీళ్ళు కూల్ డ్రింక్స్ తేవడానికి. మా వారిని ఒక్కరిని పంపించడం నాకు ఇష్టం ఉండదండి ఎక్కడికైనా సరే, అందుకే మేమిద్దరం కలిసి వస్తాము. ఇదండి ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.